అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Avideshyamala. So ఇంకొక టూ డేస్లో మనకి అక్షయత్రుతియ వచ్చేస్తుంది. ముందుగా అనుకున్నట్లుగానే గోల్డ్ షాప్ వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం బాగానే ఆఫర్స్ అయితే పెట్టారండి. ఒక పక్కన గోల్డ్ రేట్ మాత్రం పెరిగిపోతూ ఉంది. అట్లీస్ట్ ఈ ఆఫర్ వల్ల మనకి ఏదో ఒక థౌజండో టూ థౌజండో మిగులుతుంది అంతే. అంతకుమించి ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ ఏం పెట్టుకోవద్దు. ఆ రోజు ఒకవేళ గోల్డ్ రేట్ తగ్గిద్దేమో అక్షయత్రుతియ అని కూడా అనుకోవద్దు. తగ్గినా ఎంతో తగ్గట్లేదండి, గ్రామ్కి ఫిఫ్టీ రూపీస్ అంతకంటే ఏం తగ్గట్లేదు. బట్ కాకపోతే మనం చెప్పుకున్నట్టుగా ఒక నాలుగు నెలల నుంచి ఎవరైతే సేవింగ్ చేసుకొని ఉండుంటారో వాళ్ళు అట్లీస్ట్ ఒక గ్రామ్కైనా కానీ సేవ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఒక గ్రామ్ కాకపోయినా హాఫ్ గ్రామ్లో అయినా సరే చేసుంటే కనుక ఇట్లా రూపు ఏదన్నా తీసేసుకోండి హాఫ్ గ్రామ్కి వచ్చేసి. అట్లా కాకుండా కొంచెం ఎక్కువగానే ఉంది అనుకుంటే ఒక గ్రామ్కి ఒక డాలర్ లాంటిదో ఏదో ఒక గోల్డ్ ఆర్నమెంట్గా తీసుకోవాలనుకుంటే ఒక రూపు, అర గ్రామ్ అయితే రూపు, ఒక గ్రామ్ అయితే డాలరు, అట్లా ఎంత బట్టి మన దగ్గర ఉందో దాన్ని బట్టి తీసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మనకి వేస్టేజ్ అనేది ప్రతిసారి తక్కువగా అయితే ఉండవు. ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి టూ గ్రామ్స్ కనుక సేవ్ చేసి ఉంటే కనుక ఏదో ఒక చిన్న రింగ్ తీసేసుకోండి అండి. చిన్న రింగ్స్ మనకి రింగ్స్కి ఎక్కువ పడిద్ది అనమాట వేస్టేజ్, చిన్నదైనా పెద్దదైనా. సో మన దగ్గర రెండు లేదా మూడు గ్రాములకి ఉంది అనుకుంటే కనుక ఏదైనా సరే ఒక రింగ్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి. ఇంకా లేదు అంటే కనుక ఇయర్ రింగ్స్. సో ఇప్పుడు ఆఫర్లు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దామండి. నాకు తెలిసినంత వరకు, నేను ఇన్ఫర్మేషన్ గెయిన్ చేసినంత వరకు నేను ఇందులో చెప్తాను క్లియర్గా. ఇంకా మిగిలినవి మీరు కూడా సెర్చ్ చేసుకోండి. జిఆర్టీ జ్యువెలరీస్లో వచ్చేసరికి మనకి ఎంత గోల్డ్ కొంటే అంత సిల్వర్ ఫ్రీ అంట. మ్యాక్సిమం ఎప్పుడైనా సరే జిఆర్టీలో ఆ విధంగానే ఉంటుంది, గోల్డ్కి సిల్వర్ ఫ్రీ అనేది. దీపావళి అప్పుడు కూడా మనకి సేమ్ అట్లాంటి ఆఫర్సే పెడుతూ ఉంటారు వాళ్ళైతే కనుక. దాని తర్వాత మనకి సిఎంఆర్లో అయితే కనుక ఫిఫ్టీ పర్సెంట్ విఏ అనేది లెస్ చేశారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి సిక్స్టీన్ పర్సెంట్ అనుకుందాము ఏదైనా ఆర్నమెంట్ మీద వేస్టేజ్, వాళ్ళు ఇప్పుడు మనకి ఎయిట్ పర్సెంట్ వేస్టేజ్లో ఆ వస్తువునైతే ఇస్తారు. అదేవిధంగా ఇంకా మేకింగ్ ఛార్జెస్ ఏమీ లేవు సిఎంఆర్లో. ఇంకా సిల్వర్ వాటికైతే మేకింగు విఏ రెండు జీరో చేసేసారు, ఆ విధంగా ఉంది సిఎంఆర్లో. దాని తర్వాత చెన్నై షాపింగ్ మాల్లో అయితే కనుక మనకి ఆర్నమెంట్స్ మీద వన్ పర్సెంట్ నుంచి నైన్ పర్సెంట్ వరకు వేస్టేజ్ అయితే వేస్తున్నారు. సో ఇప్పుడు ఈ వేస్టేజ్ అనేది మనకి దాదాపుగా సగం అయిపోయినట్టేనండి. ఎక్కడైనా చూసుకుంటే మనకి గోల్డ్ తీసుకునే దాంతో పాటు వేస్టేజ్ కూడా భయపెట్టేలాగా ఉంటున్నాయి ఈ మధ్య. సో ఇట్లాంటప్పుడు తీసుకుంటే మనకి కొంచెం ఆ వేస్టేజ్లో అమౌంట్ అనేది కలిసి వచ్చింది. అదే నేను ముందు నుంచి చెప్తున్నాను. ఇంక మనకి లలితా జ్యువెలరీస్లో వచ్చేసి ఓన్లీ వన్ పర్సెంట్ వేస్టేజ్ మీదే ఇస్తున్నారంటండి అక్షయత్రుతియ ఆఫర్ కింద. జనరల్గానే లలితా జ్యువెలరీస్లో మనకి వేస్టేజ్ అనేది తక్కువగా ఉంటుంది రిమైనింగ్ షాప్స్తో పోల్చుకుంటే. బట్ అక్కడ మనకి ఏంటి అంటే కొంచెం డిఫరెంట్ మోడల్స్ కూడా తక్కువ ఉంటాయి. నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి మోడల్స్ తక్కువ ఉంటాయి, బట్ గోల్డ్ ప్యూరిటీ బాగానే ఉంటుంది మనకి, అంత ఇబ్బంది పడాల్సింది ఏం లేదు. మరీ లైట్ వెయిట్లో కనుక తీసుకుంటే కనుక బ్రేక్ అయిపోయే ఛాన్స్ ఉంది, కానీ కొంచెం వెయిట్ ఎక్కువ పెట్టి తీసుకుంటే lalitha jewellery లో బెస్టేనండి. నేను ఆల్రెడీ ఒక షార్ట్ది నల్ల పూసలు తీసుకున్నాను ఫోర్టీన్ గ్రామ్స్లో, అది చాలా స్ట్రాంగ్గానే ఉండింది, మోడల్ కూడా బాగానే ఉంది. కాకపోతే కొంచెం డిజైన్స్ అనేవి మనకి తక్కువగా ఉంటాయి లలితాలో, కానీ విఏ మేకింగ్ అవి మాత్రం తక్కువ ఛార్జెసే వేస్తారు వాళ్ళు మిగిలిన దాంతో కంపేర్ చేసుకుంటే. అది మనకి లలితాలో వచ్చేసింది. దాని తర్వాత malabarలో అండి twenty five percent less on making charges అని ఉంది అంతే. అంటే మరి విఏ మీద ఏమి ఉన్నట్టుగా అనిపించలేదు నాకు. ఒకవేళ నేను చూడడం పొరపాటు ఏమో నాకు అర్థం కాలేదు. బట్ మేకింగ్ ఛార్జెస్ రిమైనింగ్ షోరూమ్స్లో అయితే అసలు మేకింగ్ ఛార్జెసే వేయటం లేదు. సో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అనేది పెద్దగా ఏమి యూజ్ అవ్వదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా జాయ్ అలుకాసు, జోస్ అలుకాస్లో వచ్చేసి వాళ్ళేమి మనకి వేస్టేజ్లో కానీ మేకింగ్లో కానీ ఏమీ లెస్ చేయట్లేదండి. వాళ్ళు మనకి ఇస్తున్న ఆఫర్ ఏంటి అంటే ఒక టెన్ గ్రామ్స్ కనుక గోల్డ్ తీసుకుంటే ఒక త్రీ థౌజండ్ రూపీస్ అనేది మనకి బ్యాక్ ఇస్తున్నారు, క్యాష్ బ్యాక్ ఆఫర్ అనమాట. ఓన్లీ క్యాష్ బ్యాక్ ఆఫర్స్ మాత్రమే అక్కడ రన్ అవుతుంది. అదేవిధంగా ఖజానా, ఖజానాలో కూడా ఇప్పుడు గోల్డ్కి పర్ గ్రామ్కి ఇంత అని తగ్గిస్తున్నట్టున్నారండి. విఏలో ఏం లెస్ చేస్తున్నట్టుగా లేదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇవి చెప్తున్నాను కొన్ని మాత్రమే. ఇంకా మీరు దగ్గరలో షోరూమ్స్ ఉంటే మనకి పన్నెండో తారీఖు వరకు అక్షయత్రుతియ ఆఫర్స్ అనేవి నడుస్తున్నాయి. సో ఇంకా టైం ఉంది కాబట్టి మీ దగ్గరలో ఉన్నవి కూడా విజిట్ చేయండి, చూడండి. ఒకవేళ కొన్నా కొనకపోయినా ఆఫర్స్ అయినా తెలుస్తాయి కదా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.